జై శ్రీరామ్. Ex pastor CH Anand. చాలామంది వీడియో చూసి నాకు కామెంట్లుగా <clears throat> బ్యాడ్గా కామెంట్ పెడతా ఉన్నారు. మీరు ఇంకా మారరా, మీరు ఇంకా డబ్బులు అడుగుతూనే ఉంటారా అని చెప్పి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు. నేను వీడియో పూర్తిగా చూడండి. ఆ యొక్క లాంగ్ వీడియో పెట్టాను, నేను ఒక వీడియో పెట్టాను. ఆ వీడియో చూడండి. డిస్క్రిప్షన్లో కూడా లింక్లో కూడా వీడియో ఇస్తాను, అది కూడా చూడండి. ఆ యొక్క నా పరిస్థితిని అందులో వివరించడం జరిగింది. ఆ వీడియో పూర్తిగా చూస్తే మీరు అలా మాట్లాడరు. మీరు ఆ వీడియో చూడలేదు కనుక చూడకుండా మాట్లాడుతున్నారు. మీరు మారరా, డబ్బులు అడుగుతారు ఎలాగని. జై శ్రీరామ్. నేను ఖచ్చితంగా ప్రజల మధ్యకి వెళ్తాను, అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. ఒక పత్రిక నేను తయారు చేశాను, ఆల్రెడీ ఒక పత్రిక తయారు చేశాను. ఆ పత్రిక తీసుకొని అనేకమైన గ్రామాల దగ్గరికి వెళ్తాను. అనేకమైన గ్రామాల దగ్గరికి వెళ్ళి హిందువులను కలుస్తాను, హిందువులకి అది పంచుతాను, రోడ్ల మీద కూడా పంచుతాను. చాలా పెద్ద ఎత్తున ముందుకు వెళ్తాను నేను. జై శ్రీరామ్. అర్థమవుతుందండి మీకు? చాలా పెద్ద ఎత్తున నేను మీరు హిందువులను ఆకట్టుకోలేకపోతున్నారు, మీరు ఎవరితో కలవడం లేదు కనుక అని మీరు అంటున్నారు. ఎవరినో కలవాలి, ఎవరినో ఆకట్టుకోవాలనేది లేదు కదా. విజయం వెనకాల ఏముంటుందో నాకు తెలియదు, కానీ ఓడిపోవడంలో ఉన్న ఆనందము, ఓడిపోవడంలో ఉన్న గెలవడంలో ఉన్న ఆనందం మరొకటి లేదు. ప్రస్తుతం నేను ముందుకు వెళ్ళలేకపోవచ్చు, డెవలప్ లేకపోవచ్చు, విజయం లేకపోవచ్చు, మీ కంటికి ఓడిపోయినట్టుగా కనిపించవచ్చు. జై శ్రీరామ్. కానీ నా ఓటమిలో ముందు ముందు గెలుపు ఉంటుంది, చాలా ముందుకు వెళ్తాను. జై శ్రీరామ్. ఆ వీడియో చూడండి, చూసి మాట్లాడండి. బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు. మీరు సహాయం చెయ్యాలనుకుంటేనే చెయ్యండి, లేకుంటే లేదు, బలవంతం లేదు కదా. ఆపదలో ఉన్నవాడు సాయం చేయండి చెయ్యండి అంటాడు తప్ప వేరొకడు అనడు. ఇది పొట్టకూటు కోసం కాదు నేను అడిగేది, కేవలం పరిస్థితులు అనుకూలంగా అడుగుతా ఉన్నాను. మీరు చెయ్యాలనుకుంటే చేయండి, లేకుంటే లేదు, బలవంతం ఏమీ లేదు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు. జై శ్రీరామ్. ధర్మం కోసం నేను ముందుకి వెళ్తా ఉన్నాను, ఈ ఛానల్ నడిపిస్తూ ఉన్నాను. ఎందుకు డబ్బులు ఖర్చు అవుతుంటే పత్రికలు కూడా ప్రింట్ అవుతా ఉన్నవి, అవి త్వరలో రాబోతున్నాయి. అవి రాగానే నేను గ్రామాల దగ్గరికి వెళ్ళి అవి పంచుతూ వీడియోలు తీస్తాను. వీడియోలు తీసి ఆ జనాన్ని కూడా, ఆ జనం సాక్ష్యాన్ని మీకు వినిపిస్తాను, క్రైస్తవుల సాక్ష్యాన్ని వినిపిస్తాను. అక్కడి నుంచి వీడియోలు కూడా వస్తాయి. కొంచెం టైం పడుతుంది, ఓపిక పట్టండి. మీరు ఆర్థిక సాయం చేయాలనుకుంటే కింద ఫోన్పే ఉంది, చెయ్యండి, లేకుంటే లేదు. మీరు చేస్తే మన ధర్మానికి చేసినట్లే, లేకుంటే లేదు. కోప్పడకండి ఇలా మాట్లాడుతున్నానని కదా. ఇది ధర్మానికి పనిచేసే వాళ్ళకి కష్టాలు తప్పవు, అది నాకు తెలుసు. కష్టపడుతూనే ఉన్నాను. జై శ్రీరామ్. మరొక షార్ట్ వీడియోలో కలుద్దాం.